ఆంధ్రప్రదేశ్లో విచిత్రమైన వాతావరణం కనిపిస్తోంది. ఓవైపు కొన్ని జిల్లాల్లో ఎండలు అదరగొడుతున్నాయి. మరోవైపు కొన్ని జిల్లాల్లో వానలు పడుతున్నాయి. రాష్ట్రంలో చాలా చోట్ల ఎండలు మండిపోతున్నాయి. 35 డిగ్రీలకు పైగా గరిష్ఠ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. బుధవారం అత్యధికంగా నెల్లూరులో 40.7 డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదైంది. నెల్లూరు, కావలిలో 39.8, అనంతపురంలో 38.9, తిరుపతిలో 37.6, ప్రకాశం జిల్లా ఒంగోలులో 37.7, కడప 37.4, ఎన్టీఆర్ జిల్లా నందిగామ 36.9, అమరావతిలో 36.2 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీంతో ప్రజలు ఉక్కపోత వేడికి ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్రంలో ఎండల సంగతి ఇలా ఉంటే గురు, శుక్రవారాల్లో రాష్ట్రంలో పలుచోట్ల ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఓ ప్రకటనలో తెలిపింది. ఇవాళ ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అల్లూరి సీతారామరాజు, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంటున్నారు. రాష్ట్రంలో పలుచోట్ల బుధవారం వర్షాలు కురిశాయి. ఆరోగ్యవరంలో 57 మిల్లీమీటర్లు, గన్నవరంలో 14 మిల్లీమీటర్లు, అమరావతిలో 9 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. కొన్ని జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఉందంటున్నారు. వర్షం పడే సమయంలో ప్రజలు అవసరమైతేనే తప్ప బయటకు రావాలని, అలాగే పొలాల దగ్గర ఉండే రైతులు, రైతు కూలీలు, గొర్రెల కాపరులు చెట్ల కింద ఉండవద్దని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. విజయవాడలో బుధవారం మధ్యాహ్నం కుండపోత వర్షం కురిసింది. మెయిన్ రోడ్లు జలమయం కావడంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. భారీ వర్షం కారణంగా ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాల పనులకు అంతరాయం ఏర్పడింది. ప్రధాన రహదారుల్లోని లోతట్టు ప్రాంతాల్లో చేరిన వర్షపు నీటిని తొలగించేందుకు వీఎంసీ సిబ్బంది రంగంలోకి దిగారు.